అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుంచే సులభంగా చేయగలిగే Survey Participant పనిని గురించి తెలుసుకుందాం. ఈ ఉద్యోగంలో మీరు ఆన్లైన్లో మార్కెట్ రీసెర్చ్ కంపెనీలు అందించే సర్వేలను పూర్తి చేయాలి. సర్వేలు అంటే సాధారణంగా కొన్ని ప్రశ్నలు ఉంటాయి. ఉత్పత్తుల గురించి మీ అభిప్రాయం, సర్వీసులపై మీ అనుభవం లేదా కొత్త ఆఫర్లపై మీ స్పందన. మీ సమాధానాలు కంపెనీలు తమ ఉత్పత్తులను మెరుగుపరచడానికి ఉపయోగిస్తాయి. ఇది పూర్తిగా Work from Home పని కాబట్టి మీరు మీకు సౌకర్యంగా ఉన్న సమయాల్లో చేయవచ్చు. గా రోజుకు ఒకటి నుంచి రెండు వరకు గంటలు చేసినా, గా ఎక్కువ సర్వేలు చేసినా మీ ఆదాయం పెరుగుతుంది. ప్రతి సర్వే పూర్తి చేసిన తర్వాత యాభై రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు చెల్లింపు ఉంటుంది. ఇది సర్వే పొడవు మరియు క్లిష్టతపై ఆధారపడి ఉంటుంది. ఈ పని చేయడానికి ప్రత్యేకమైన ట్రైనింగ్ అవసరం లేదు, కానీ మీరు మొబైల్ లేదా కంప్యూటర్, అలాగే మంచి ఇంటర్నెట్ కనెక్షన్ కలిగి ఉండాలి. సర్వేలో రిజిస్టర్ అయిన తర్వాత కొత్త సర్వేలు వచ్చినప్పుడు మీకు ఇమెయిల్ లేదా నోటిఫికేషన్ వస్తుంది. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి మీ వివరాలు నమోదు చేయండి. దయచేసి గుర్తుంచుకోండి, ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీజు ఉండవు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ పూర్తిగా ఉచితం. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు job code ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క job code ఆరు వందల డెబ్బై తొమ్మిది. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి చేయగలిగే జాబ్ అప్డేట్స్ కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని జెన్యున్ అవకాశాలను మేము మీకు అందిస్తాము.